తెలుగుదేశం, janasena, బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఈసారి ఎన్నికలకు వెళ్ళబోతూ ఉన్నాయి సార్. పొత్తు లెక్క కూడా తేలింది. పదిహేడు లోక్సభ, నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీకి అనూహ్యంగా ఆరు లోక్సభ స్థానాలు కేటాయించారు. పది అసెంబ్లీ సీట్లు కూడా ఇచ్చారు. ఇక janasena పార్టీ రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేయబోతోంది. ఇరవై ఒకటికి ఇరవై నాలుగు ఇరవై ఒకటి అయింది సార్. ఇప్పుడు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది janasena. ఈ నెంబర్ రాబోయే రోజుల్లో మరింత మారుతుందేమో కూడా చూడాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అనుకున్నది సాధించింది. ఆ పార్టీ బలం ఏంటి అనేది అందరికీ ఒక క్లారిటీ ఉంది కదా సార్. అనుకున్నది సాధించింది. టీడీపీ కూడా అనుకున్నది సాధించింది, పదిహేడు లోక్సభ, నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలు. మరి janasena ఈ త్యాగం ఎవరి కోసం చేసినట్టు?
అంటే janasena తీసుకొచ్చింది మోడీని, బీజేపీని తీసుకొచ్చింది జనసేనే కదా.
అంతే సార్.
తీసుకొచ్చినప్పుడు మరి దానికి మూల్యం చెల్లించుకోవాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం బీజేపీల మధ్య పొత్తు కావాలని, పొత్తు కోసం ఆరాటపడి, పొత్తు ఎట్టి పరిస్థితుల్లో ఉంటుందని టీడీపీతో పెట్టుకుంటూ బీజేపీతో బంధం తెంచుకోకుండా ఏకకాలంలో బీజేపీ టీడీపీలతో ఉంటూ YCP వ్యతిరేక ఓటు చీలకూడదనే కారణం చేత మొదటి నుంచి కూడా కూటమి ఉంటుందని చెప్పిన వ్యక్తి pawan kalyan.
Sir
సో అందువల్ల రేపు అవసరానికి త్యాగాలైనా చేయాల్సి వస్తాయి కదా. నువ్వే పట్టుకొచ్చావు కదా, సో నువ్వు తీసుకొచ్చినప్పుడు నువ్వు త్యాగం చేయాలి అని. సో అల్టిమేట్గా బీజేపీకి జనసేనకు బలమైన అభ్యర్థులు లేరు, అసలు వాస్తవం అది. మీరు చూడండి, ఈ టీడీపీ అభ్యర్థులు ప్రకటించింది, ఇప్పటికీ janasena పూర్తిగా అభ్యర్థులు ప్రకటించలేదు Even today.
yes sir.
So ఎందుకు చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేరు. మీరు తెలుగుదేశం అభ్యర్థులే బీజేపీ janasena అభ్యర్థులుగా రూపాంతరం చెందుతారు, మీరు చూస్తుండండి. బీజేపీకి అభ్యర్థులు లేరు, జనసేనకు అభ్యర్థులు లేరు. సో అల్టిమేట్గా ఈ రెండు పార్టీలు పోటీ చేసే స్థానాల్ని అందుకే chandrababu నాయుడు పరిమితం చేశాడు. ఎందుకంటే మనం మీరు మీకు టికెట్లు సీట్లు ఇవ్వడం నాకు అభ్యంతరం లేదు, కానీ మీరు గెలవరు అని. పార్లమెంట్ సీట్లు ఎందుకు ఎక్కువ ఇచ్చారంటే ఆటోమేటిక్గా రెండు సైమల్టేనియస్ ఎన్నికలు పార్లమెంట్ అసెంబ్లీ కలిసి జరుగుతున్నాయి కనుక ఎలాగూ ఆ అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడుగురు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటారు. సో టీడీపీ ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థుల భారం బీజేపీని గెలిపించడానికి, లేకపోతే బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు పోటీ చేసే సీన్ ఉందా? కామన్ సెన్స్ కూడా చెప్తోంది కదా. ఆరు సీట్లలో ఏ ప్రాతిపదిక మీద ఆరు సీట్లు ఇచ్చాడు టీడీపీ? అసలు వాస్తవంగా జనసేనకు రెండు సీట్లు ఏంటి, టీడీపీకి బీజేపీకి ఆరు సీట్లు ఏంటి? అంటే janasena కన్నా బీజేపీ బలం మూడు రేట్లు ఎక్కువ ఉందా?
లేదా బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉందే కనుక janasena కూడా one point one by third ఉందా, zero point three percent voting ఉందా? సో మన లాస్ట్ ఎలక్షన్ తీసుకుంటే ఆరు ఏడు శాతం జనసేనకు ఓట్లు ఉన్నాయి. సో జన ఓట్లున్నాయి జనసేనకు, బీజేపీకి లేవు. కానీ janasena త్యాగం చేయాలి బీజేపీ కోసం. అలాగే pawan kalyan కీలకమైన సమయంలో టీడీపీతో ఉన్నాడు, బీజేపీ కీలకమైన సమయంలో టీడీపీతో లేదు. అసలు టీ chandrababu నాయుడు అరెస్ట్ సమయంలో కూడా ఒక్క చెయ్యి మోడీ అమిత్ షా కనుక వేసుంటే chandrababu నాయుడు జగన్ ముట్టుకునేవాడు కాదు. సో chandrababu నాయుడును అరెస్ట్ చేయవద్దు అని మోడీ కానీ అమిత్ షా కానీ ఇషారా అంటారు, ఒక సంకేతం ఇచ్చినా కూడా జగన్ అరెస్ట్ చేసేవాడా? కామన్ సెన్స్ చెప్తుంది కదా. అంటే chandrababu నాయుడు జైల్లో వేయడాన్ని బీజేపీ ఒక రకంగా సమర్థించినట్లే, అంగీకరించినట్లే. వ్యతిరేకించితే అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చి వ్యతిరేకించవచ్చు. పోనీ అని chandrababu నాయుడు అరెస్ట్ చేసినప్పుడు మోడీ ఖండించాడా, అమిత్ షా ఖండించాడా? తీయని మీరు రాష్ట్ర బీజేపీ ఖండించింది, కానీ బీజేపీ జాతీయ నాయకత్వం ఇది అన్యాయము అని కూడా ఒక మాట లే. మీరు అలాంటి బీజేపీతో మరి chandrababu నాయుడు పెట్టు పొత్తు పెట్టుకుంటున్నప్పుడు సో ఆ బీజేపీ pawan kalyan ఏమో రాజమండ్రి సెంట్రల్ జైలుకు పోయి chandrababu కు అండగా ఉండి తెలుగుదేశం పార్టీకి మనోస్థైర్యం నింపి టీడీపీ శ్రేణులు నిలబడేలా చేసి ఇంత త్యాగం, ఇంత స్టాండ్ pawan kalyan తీసుకుంటే మోడీ అమిత్ షా కనీసం chandrababu నాయుడు అరెస్ట్ను ఖండించలేదు, ఒక్క మాట జగన్కు సంకేతం ఇవ్వలేదు అరెస్ట్ చేయకూడదు అని. తనపైన సిబిఐ ఈడీ కేసులుండగా జగన్ మోడీ అమిత్ షా చెప్తే chandrababu నాయుడు అరెస్ట్ చేస్తారా? కామన్ సెన్స్ చెప్పండి ఈ క్వశ్చన్కి మీరు. అంత ధైర్యం చేయగలడా జగన్? సో అలాంటిది pawan kalyan ఏమో అడుగడుగునా chandrababu నాయుడు నిలబడటానికి, టీడీపీ నిలబడటానికి, వైసీపీని ఓడించాలనే లక్ష్యంతో కావచ్చు చేస్తే బీజేపీ అడుగడుగున టీడీపీని ఇబ్బంది పెట్టింది. సో అందువల్ల టీడీపీకి ఏ రకంగానూ బీజేపీ సపోర్ట్గా నిలబడలేదు. అలాంటి బీజేపీ కోసం janasena ఎందుకు త్యాగం చేయాలి? ఎంత కారణాలు ఉండాలి కదా, ఆన్సర్ ఉండాలి కదా. పోనీ బలం ఉందంటే బలం లేదు, రాష్ట్రానికి ప్రయోజనాలు చేసిందంటే అది లేదు. మరి ఏ ప్రాతిపదిక మీద janasena బీజేపీకి త్యాగం చేయాలి? అది పవన్ కళ్యాణే చెప్పాలి.
రైట్ సార్, ఇప్పుడు బలం లేకుండా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే ఆరు లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను పెడితే, పది అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను పెడితే సార్ ఆ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా? అండ్ ఇక్కడ మెయిన్ ప్రశ్న ఏంటంటే తెలుగుదేశం అండ్ janasena ఈ ఓట్ బ్యాంక్ బీజేపీ వైపు మళ్ళుతుందంటారా?
అంటే మన దేశంలో సైమల్టేనియస్ ఎలక్షన్ జరిగిన ప్రతిసారి ఇప్పటివరకు ఉన్న డేటా ప్రకారం more than seventy seven percent, nearly seventy seven percent ఒకే పార్టీకి ఓటేస్తారు.
Sir
అంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రతిసారి ఒకే పార్టీకి ఓటేస్తారు. అందువల్ల అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరుగుతున్నాయి కనుక tdp janasena ఓటు వేసేవారు బీజేపీకి ఓటు వేసడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ ఎంత లీకేజ్ ఉంటుంది? డెఫినెట్గా పాసిబుల్, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే janasena నుంచి బీ టీడీపీకి ఓటు బదిలీ అయినంత కూడా టీడీపీ నుంచి జనసేనకు ఓటు బదిలీ కాదు. మీరు కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ తక్కువ ఉంటుంది. janasena ఉదాహరణకు janasena నుంచి టీడీపీకి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓటు బదిలీ అయితే టీడీపీ నుంచి జనసేనకు వచ్చే వరకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బదిలీ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే janasena చిన్న పార్టీ, టీడీపీ పెద్ద పార్టీ. ఆడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ లీడర్స్ ఉంటారు, సో ఎమ్మెల్యే ఆస్పిరెంట్స్ ఉంటారు. మీకు జనసేనలో ఈ ప్రాబ్లం ఉండదు, కొన్ని చోట్ల ఉంటారు. సో వీరు janasena రాకను అంగీకరించలేరు, ఎందుకంటే భవిష్యత్తులో కూడా ఈ పొత్తుంటే తమ శాశ్వతంగా అవకాశం లేకుండా పోతుందని. సో అందువల్ల కంపారిటివ్లీ ఎంతో కొంత టీడీపీ తక్కువ ఉంటుంది. ఇక ఈ రెండు పార్టీ నుంచి బీజేపీకి ట్రాన్స్ఫర్, మరి janasena టు బీజేపీ అయినా కొంత ట్రాన్స్ఫర్ కావచ్చు. ఎందుకంటే pawan kalyan మొదటి నుంచి ఎన్డీఏలో ఉన్నాడు. pawan kalyan పట్ల జాతీయ బీజేపీ నాయకత్వం గౌరవం ఇచ్చింది. సో బీజేపీ janasena కలిసే చాలా ఏళ్ళుగా ఉన్నాయి కనుక ఆ ప్రాబ్లం రాకపోవచ్చు. కానీ T D P to B J P vote transfer కావడం ఒక ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అవకాశం ఉంటుంది? ఇప్పటిదాకా మనం అనుకుంటున్న అనేక ప్రశ్నలు తెలుగుదేశం శ్రేణుల్లో మనసులో ఉంది. టీడీపీ శ్రేణుల్లో ఎవరు కూడా బీజేపీతో పొత్తును ఆహ్వానించడం లేదు, ఎక్సెప్ట్ chandrababu నాయుడు. లోకేష్ కూడా ఆహ్వానిస్తున్న లేదో నాకు తెలియదు. ఒక్క chandrababu నాయుడు డిసిషన్ మాత్రమే. టీడీపీలో పోలిట్ బ్యూరో నుంచి మొదలుకొని దిగువ స్థాయి వరకు బీజేపీతో పొత్తును ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదు? బీజేపీకి వన్ పర్సెంట్ ఓటు లేదు. బీజేపీ రాష్ట్రానికి ఏం చేసింది? మనమే ప్రత్యేక హోదా విభజన హామీల మీద బీజేపీని అనరాని మాటలు అన్నాం కదా. ఇప్పుడు బీజేపీకి ప్రజలు ఓటు వేయమని ఎలా చెప్పాలి? ఎందుకు ఎందుకు ఓటు వేయమని చెప్పాలి? అలాగే బీజేపీ రా అమరావతికి అండగా నిలవలేదు కదా, కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసింది అమరావతి విషయంలో. chandrababu నాయుడు అరెస్టు విషయంలో కూడా కనీసం మోడీ అమిత్ షాలు ఖండించలేదు కదా. ఒకవేళ ఒక్క మాట అమిత్ షా ఇషారా ఇచ్చుంటే, సంకేతం ఇచ్చుంటే జగన్ chandrababu ను అరెస్ట్ చేసేంత ధైర్యం చేసేవాడా? chandrababu నెల రోజులు జైల్లో పెట్టి ఆయన అంత అవమానిస్తుంటే బీజేపీ జాతీయ నాయకత్వం ప్రేక్షక పాత్ర వహించలేదా? జగన్ ప్రభుత్వానికి ఇన్ని రకాలుగా సహకారం ఇవ్వలేదా? చెడామడా జగన్ ప్రభుత్వం అప్పులు చేసి పథకాలు అమలు చేస్తుంటే కేంద్రం అండగా లేదా? కేసీఆర్ ప్రభుత్వానికి రిస్ట్రిక్ట్ చేసినంత కూడా జగన్ ప్రభుత్వం రిస్ట్రిక్ట్ చేశారా? పోలవరం ఇప్పటికీ పూర్తి కాలేదు కదా. అసలు ఏ విషయంలో జగన్ను కేంద్రం నియంత్రించింది?
ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ బీజేపీకి జగన్కు సంబంధాలు ఉన్నాయి కదా. సో అలాంటి పార్టీతో ఎందుకు పొత్తు అన్నది టీడీపీ సర్కిల్స్. నేను ఎస్ టీడీపీని అడగండి, మీరు సర్వే చేయండి కావాలంటే. నేను వివిధ సర్వేలను చూసి చెప్తున్నాను. సర్వేలలో తెలుగుదేశం ఓటర్లు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు ఇది. మేము ఎందుకు మాకు బీజేపీతో పొత్తు అని అంటే అందువల్ల ఇప్పుడు Chandrababu Naidu has to walk extra mile. B J P పోటీ చేసే చోట ఓట్ల బదిలీ జరపడానికి ఆయన ప్రత్యేకమైన ప్రయత్నం చేయాలి. లేకపోతే రాబోయే కాలంలో మనస్పర్ధలకి కారణమవుతుంది. ఎందుకంటే మాకు సీట్లు ఇచ్చారు కానీ మమ్మల్ని ఓడించారు అని. సో ఆ చెడ్డ పేరు కూడా తెలుగుదేశం తెచ్చుకోవాల్సి వస్తుంది. దీనికి తోడు బీజేపీ అంటే ఓటు వేయని వర్గాలు ఉంటాయి. వారు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నందుకు టీడీపీ జనసేనకే వేస్తారా లేదా అని అనుమానం. అలాంటప్పుడు బీజేపీకి ఎట్లా ఓట్లేస్తారు? సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ డెఫినెట్గా ఈ అలయన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇది నేచురల్ అలయన్స్ కాదు. అంటే ప్రజలు కోరుకున్న అలయన్స్లు ఉంటాయి, ప్రజలు ఆశించిన అలయన్స్ ఉంటాయి, ప్రజలు ఆశించిన అలయన్స్లు ఉంటాయి. నేను చాలాసార్లు చెప్పాను, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు దానికి వ్యతిరేకంగా పరస్పర విరుద్ధ సిద్ధాంతాలు కలిగిన సోషలిస్టులు జనసంఘీయులు కలిసి జనతా పార్టీకి ఏర్పాటయ్యారు. అయినా ప్రజలు ఆహ్వానించారు. ఎందుకంటే ఎమర్జెన్సీ చీకటి రోజుల నుంచి బయటపడటానికి ఎవరు ఎవరితోనైనా కలవాలి అన్నారు. అందువల్ల జనతా పార్టీ అపూర్వమైన విజయాన్ని సాధించింది. chandrababu నాయుడు ప్రపంచ బ్యాంక్ ఆర్థిక విధానాలు అమలు చేస్తుంటే దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వామపక్షాలు విడివిడిగా పోరాడాయి, కలిసి కూడా పోరాడాయి. సో ఆ సమయంలో ఈ ఆర్థిక విధానాలను తీవ్రంగా వ్యతిరేకించిన ప్రజలు chandrababu ఓడించడానికి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిస్తే ఆహ్వానించారు, కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిస్తే ఆహ్వానించారు. అదే జనం రెండు వేల తొమ్మిదిలో T D P left T D P T R S alliance తిరస్కరించారు. అందువల్ల ప్రజలు కోరుకుంటున్నారా ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ టీడీపీ కలవాలి అని ప్రజలు ఎక్కడన్నా కోరుకుంటున్నారు? ప్రజలు కాదు, టీడీపీ సర్కిల్సే కోరుకోలే, బీజేపీలో కూడా మెజారిటీ కోరుకోవడం లేదు. మాకు నష్టము తెలుగుదేశంతో. ఎందుకు నష్టం అంటే టీడీపీతో పొత్తులో గెలిచిన ఏ నాయకుడు బీజేపీలో లేడు. మీకు పాత రోజుల్లో చూడండి, దొరబాబు అని ఒక ఎమ్మెల్యే గెలిచాడు, ఆయన బీజేపీలో ఇప్పుడు లేడు. సత్యనారాయణ రావు అనే ఒక ఎంపీ గెలిచాడు, ఆయన బీజేపీలో లేడు. ఆకుల సత్యనారాయణ రాజమండ్రి నుంచి బీజేపీ తరఫున పొత్తులో గెలిచాడు, ఆయన ఇప్పుడు లేడు. మీరు లిస్ట్ కృష్ణరాజు పోయి లే తర్వాత వెళ్ళిపోయాడు. మీరు ఒక్కరు కాదు, మీరు బీజేపీ బీ టీడీపీ అలయన్స్లో గెలిచిన ఏ ఒక్క నాయకుల్లో నూటికి తొంభై తొంభై ఐదు శాతం మంది వెళ్ళిపోయారు పార్టీ నుంచి. అందువల్ల బీజేపీ కూడా తెలుసు, బీజేపీలో ఉన్న సిన్స్ లాయల్ క్యాడర్కు మన పార్టీ తరఫున టీడీపీ పొత్తులో గెలిస్తే వాడు మిగలడు.
ఎందుకంటే సొంత పార్టీ సొంత బలంతో గెలిచిన వాళ్ళకి కారు వాళ్ళు. ఇప్పుడు బీజేపీలో తెలంగాణలో వచ్చిన వివేక్ వెంకటస్వామి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, విజయశాంతి వెళ్ళిపోలేదా? సో ఇప్పుడు ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంకెవరు వెళ్తారో తెలుస్తుంది మనకు. సో అందువల్ల ఇప్పటికీ ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో సీటు ఇవ్వకపోతే ఏమయ్యేదో తెలిసేది. అందువల్ల ఒరిజినల్ బీజేపీ వాళ్ళలో ఏమో బాగా వ్యతిరేకత ఉంది. మనం అనవసరంగా టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాం, chandrababu నాయుడును మళ్ళీ పై ముఖ్యమంత్రి చేస్తాం, బలహీనపడుతున్న తెలుగుదేశానికి మనమే బలం పోస్తాం. రేపు మనకు ఎక్కడ అవకాశం ఉండదు, టీడీపీ వైసీపీ వీళ్ళిద్దరైనా, సో మనకు అవకాశం ఉండదు కానీ బీజేపీలో కూడా ఇష్టం ఉంది. అందువల్ల రెండు పార్టీల్లోనూ అయిష్టత ఉంది, ప్రజలు కోరుకోవడం లేదు.
సార్.
ఇది అన్నేచురల్ అలయన్స్. ఒకటే ఏంటంటే ప్రాతిపదిక మోడీ పట్ల సానుకూలత దేశంలో ఉండడము, జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే లక్ష్యము అనే అంశాన్ని జనంలోకి తీసుకెళ్ళగలిగారు. ఈ రెండు అంశాల కారణాన్ని రీత్యా ఇతర ప్రతికూలతలన్నింటినీ అధిగమించి ఈ ఓ కూటమిలో ఓట్ల బదిలీ జరుగుతుందని వాళ్ళు ఆశిస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుంది.
రైట్ సార్, మీరు అన్నట్టుగా ప్రజలు కోరుకునే పొత్తు అయితే ఓటర్లు ఆదరిస్తారు, ఆ కూటమి అధికారంలోకి వస్తుంది. కానీ రాజకీయ అవసరాల కోసం పెట్టుకునే పొత్తుల్ని ప్రజలు ఆదరిస్తారా అంటే, అండ్ దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ పొత్తుల కోసం వీరు పడుతున్న పాట్లు మూడు కాదు ముప్పై పార్టీలు వచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేరు, సింగిల్గా సింహం వస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఒత్తిళ్లు ఉన్నాయో లేకపోతే కేసులు భయమో వాటెవర్ ఏదైనా కానివ్వండి సార్, ఈ ఈ పొత్తులు పెట్టుకున్న తీరును ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఇది వైసీపీకి ఏదైనా కాస్త అనుకూలించే అంశంగా భావించాలా
అంటే అంత సులభం కాదు.
సార్?
బట్ కొన్ని కాన్స్టిట్యున్సీలో బీజేపీని సహజంగా వ్యతిరేకించే వర్గాల ఓటర్లు వాళ్ళు ఆ సెక్షన్లో ఆల్రెడీ వైసీపీ వెనకాల ఉన్నారు. అది ఇప్పుడు మైనారిటీ ఓటర్లు ఉన్నారు అనుకోండి, ఆల్రెడీ వైసీపీ వెనకాలే ఉన్నారు. అది మరింత కన్సాలిడేట్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ మాకు రాష్ట్రానికి అన్యాయం చేసింది అన్న భావన బలంగా రాష్ట్ర ప్రజల్లో ఉంది. ఉంది కనుకనే బీజేపీ కాంగ్రెస్కి ఇప్పటికీ వన్ పర్సెంట్ మించి ఓట్లేయడం లేదు కదా. రాష్ట్ర విభజనకు సహకరించిన పార్టీగా, రాష్ట్రానికి ఏమీ చేయని పార్టీగా అన్న విమర్శలు బలంగా టీడీపీ వాళ్ళు చెప్పారు, మనం చెప్పడం కాదు కదా. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు చెప్పింది, ఇది వేరే వాళ్ళు చెప్పింది కాదు. వేరే వాళ్ళు చెప్తే నమ్మం, చంద్రబాబు నాయుడు చెప్పిన కనుక నమ్మాలి కదా. అంత అనుభవం ఉన్న నాయకుడు చెప్పాడు కదా మోడీ అన్యాయం చేసిన ఆంధ్రప్రదేశ్ కానీ. ఇప్పుడు నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన ఒక సీనియర్ రాజకీయవేత్త, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు పదే పదే చెప్పాడు మోడీ దేశానికి అన్యాయం చేశాడు, రాష్ట్రానికి అన్యాయం చేశాడు. చంద్రబాబు చెప్పింది నమ్మాలి కదా మనం అంటున్నా. చంద్రబాబు చెప్పింది నమ్మమని నేను వేరేది ఏమంటలేను. సో తెలుగుదేశం అనుకూల ఓటర్లంతా చంద్రబాబు నాయుడు చెప్పిందని నమ్ముతారా నమ్మరా? చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? దేశానికి మోడీ అన్యాయం చేశాడు, దేశానికి మోడీ లాంటి నాయకుడు ఉండకూడదు, రాష్ట్రానికి మోడీ అన్యాయం చేశాడు, దేవుడి ధర్మ పోరాట దీక్షలు దేనికి చేశాడు చంద్రబాబు?
ధర్మ పోరాట దీక్షలు చేసిన తర్వాత పోనీ ఏమైనా న్యాయం జరిగిందా? ఏం జరగలే కదా. అందువల్ల chandrababu నాయుడు చెప్పింది తెలుగుదేశం ఓటర్లు అను అనుసరించాలా వద్దా, నా క్వశ్చన్ అది. సో అందువల్ల టీడీపీ chandrababu నాయుడు మోడీ పట్ల బీజేపీ పట్ల క్రియేట్ చేసిన వ్యతిరేకత అలాగే ఉంటే వైసీపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే మెయిన్ పార్ట్నర్ ఇక్కడ తెలుగుదేశం janasena మెయిన్. బీజేపీ పది సీట్లే పోటీ చేసేది అసెంబ్లీకి, బీజేపీకి ఉన్న బలంతో పోలిస్తే ఎక్కువ కావచ్చు, కానీ మేజర్ పార్ట్నర్ కాదు. అందువల్ల బీజేపీ నాయకత్వంలో కూటమి కాదు ఇది, టీడీపీ నాయకత్వంలో కూటమి, chandrababu నాయుడు నాయకత్వంలో కూటమి. అందువల్ల వైసీపీకి ఎంత లాభం వస్తుంది అనేది ఖచ్చితంగా అంచనా వేయలేం. భారీగా లాభం వస్తుంది అనుకోను, బట్ ఎంతో కొంత కొన్ని కాన్స్టిట్యున్సీలో మాత్రం అడ్వాంటేజ్ అయ్యే అవకాశమే ఉంది. అది జరిగినా వైసీపీకి పెద్ద లాభమే, ఎందుకంటే చాలా తీవ్రమైన ఉత్కంఠభరితమైన పోటీ ఉంటుంది కనుక ఒక one percent two percent gap ఉన్న కాన్స్టిట్యున్సీలో కాస్తంత అడ్వాంటేజ్ దొరికి లాభం. అయితే మేజర్ ఛాలెంజ్ ఏంటంటే బీజేపీతో chandrababu పొత్తును ప్రశ్నించగలిగే నైతిక పరిస్థితి ప్రశ్నించగలిగే పరిస్థితిలో జగన్ లేడు. మా బీజేపీ పేరు మాత్రం చెప్పకుండా మాట్లాడే పరిస్థితి కదా. మోడీ ప్రభుత్వాన్ని విమర్శించే పరిస్థితిలో వైసీపీ లేదు. ఒక్క మాట అన్నా జగన్ అన అనమనండి, ఆంధ్రప్రదేశ్కు మోడీ అన్యాయం చేశాడు అని. ఏదో బొత్స లాంటి వాళ్ళు కొడాలి నాని లాంటి వాళ్ళు అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించిన బీజేపీతో కలిసి ఎలా వస్తారు అని బొత్స అంటున్నాడు. ఆ మాట జగన్తో అనిపించండి, అనాల్సింది జగన్ కదా, బొత్స కాదు కదా. విశాఖ స్టీల్ ప్లాంట్ను తెగనమ్ముతున్న మోడీతో కలిసి వస్తున్న chandrababu ఓడించండి అనమానండి, ఎక్కడ అనడం లేదు కదా.
Yes
అందువల్ల బీజేపీతో టీడీపీ పొత్తును టీడీపీని ప్రశ్నిస్తాను తప్ప బీజేపీని ప్రశ్నించడం లేదు. అందువల్ల ఆ ప్రశ్న వేస్తే ఇంకో ప్రశ్న వస్తుంది, ఐదేళ్ళుగా మీరు మద్దతు ఇచ్చారు కదా, విశాఖ బొత్స అన్నాడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించిన బీజేపీతో కలిసి వస్తారా అని తెలుగుదేశం అడిగారు. నిన్నకాక మొన్న పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టారు. అయ్యా జ వైసీపీ ఎంపీలు ఎటు ఓటేశారు బొత్స గారు? అవిశ్వాస తీర్మానానికి విషయంలో బీజేపీకి అనుకూలంగా ఓటేశారు. మరి స్టీల్ ప్లాంట్ అమ్మిన మీ మీ ఎంపీలు ఎందుకు అటు అనుకూలంగా ఓటేశారు? దాని స్టీల్ ప్లాంట్ ఏరియాలోని ఎంపీలు కూడా అనుకూలంగా ఓటేశారు కదా. సో స్టీల్ ప్లాంట్ ఏరియాలో ఉన్న ఎంపీలు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎంపీలు మా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మారు, అందుకని మేము అవిశ్వాస తీర్మానంపై బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తామన్నారా? చెప్పండి నాకు. ఇతరులకు చెప్పండి, బొత్స గారు నీతులు చెప్తే జనం కూడా ప్రశ్నిస్తారు కదా. అదే వైసీపీకి ఉన్న బలహీనత. అంటే మోడీని ఒక్క మాట అనలేని, ఐదేళ్లుగా మోడీ ప్రభుత్వంకి అంట కాగడం వల్ల బీజేపీ chandrababu నాయుడు బీజేపీతో పెట్టుకున్న పొత్తును ఎక్స్ప్లాయిట్ చేసే పరిస్థితిలో జగన్ లేడు. ఎక్స్ప్లాయిట్ చేసుకోగలిగితే బ్రహ్మాండమైన లాభం వస్తుంది.
yes sir
మామూలు సెంటిమెంట్ రౌస్ కాదు కదా. మీకు తెలంగాణ జరిగింది కదా, బీజేపీతో బీఆర్ఎస్ కలిసి ఉంది అన్న భావన వస్తే ఇద్దరు నష్టపోయారు కదా.
sir yes sir
మరి అక్కడ ఎందుకు నష్టపోకూడదు? తెలంగాణ అక్కడ నష్టపోవాలి. కానీ అక్కడ ప్రాబ్లం అడ్వాంటేజ్ ఇక్కడ ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు కలిసి ఉంది అని కాంగ్రెస్ బాగా ఎక్స్ప్లాయిట్ చేయగలిగింది. అక్కడ జగన్ ఎక్స్ప్లాయిట్ చేసుకున్న స్థితిలో లేడు, అది తేడా.
రైట్ సార్, కనీసం భారతీయ జనతా పార్టీని ఆ పార్టీ పేరు ప్రస్తావించడానికే కొంతమంది వైసీపీ నేతలు ఎందుకు భయపడుతూ ఉన్నారు సార్? కొంతమంది బొత్స లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు పేరు ప్రస్తావిస్తున్నారు తప్ప మోదీని అగ్రెసివ్గా కామెంట్ చేయట్లా,
అది కూడా ప్రస్తావించి బీజేపీని అంటలేరు, టీడీపీని అంటున్నారు.
అనట్లేదు సార్. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, టీడీపీని విమర్శిస్తున్నారు, జనసేనను విమర్శిస్తున్నారు. రేపు టీడీపీ పోటీ చేసే నూట నలభై నాలుగు పదిహేడు స్థానాల్లో, అలాగే janasena పోటీ చేయబోయే ఇరవై ఒకటి రెండు పార్లమెంట్ స్థానాల్లో అక్కడ అభ్యర్థుల్ని వైసీపీ టార్గెట్ చేస్తుంది. మరి భారతీయ జనతా పార్టీ ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంది, పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. మరి అక్కడ వీళ్ళ విమర్శల తీరు ఎలా ఉండవచ్చు?
ఖచ్చితంగా అలాగే విమర్శిస్తారు. ఆ తేడా ఎట్లా చూపెడతారంటే ఇప్పుడు బీజేపీ అభ్యర్థులు ఉన్నారు కదా అని వాళ్ళు అటాక్ చేయకుండా ఉండరు కదా.
అంటే బీజేపీని
సో అది అది రాజకీయాల్లో సాధ్యం కాదు.
అప్పుడు కూడా అప్పుడు కూడా బీజేపీని కార్నర్ చేయరేమో బహుశా కూటమి.
బీజేపీ చేసినా కూటమనే చెప్తారు, అది ఆ డిఫరెన్స్ ఏం చూపరు.
Sir sir and Kodali Nani comment sir, chandrababu జైలుకు వెళ్లకుండా ఉండేందుకే బీజేపీతో పొత్తు అని చెప్పేసి.
మరి జగన్ ఎందుకు మద్దతు ఇచ్చాడు బీజేపీకి? జైలుకి వెళ్ళకుండా ఉండడానికి, వేరేది ఏముంది?
సార్
సో అటు chandrababu నాయుడు అయినా ఇటు జగన్ అయినా జైలుకి వెళ్ళకుండా ఉండడానికి కదా బీజేపీతో పొత్తు, వేరే రీజన్ ఏముంటుంది ప్రాతిపదిక అలా ఏదైనా మీకు పొత్తు కూడా కాదు, పక్క పెట్టండి.
అఫీషియల్ పొత్తు అయినా అన్అఫీషియల్ పొత్తు అయినా
ఐదేళ్ళుగా కొడాలి నాని చెప్పాల్సింది, అయ్యా వైసీపీ ఎంపీలు బీజేపీకి వ్యతిరేకంగా ఎన్నిసార్లు ఓటేసానా చెప్పండి. పోనీ వైసీపీ ఎంపీలు టీడీపీ ఎంపీలు డిఫరెంట్గా ఓటేసింది ఒక్క ఉదాహరణ చెప్పండి.
లేదు సార్.
సో ఢిల్లీ సర్వీసుల బిల్లు అంటే ఒక ఢిల్లీ రాష్ట్రానికి అధికారాలు ఉండొద్దు అని ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్న వైసీపీ టీడీపీలు రాష్ట్రాలకు అధికారాలు లేకుండా చేస్తే బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఇంతకన్నా న్యాయం ఏంటి? ప్రాంతీయ పార్టీలను దెబ్బతీస్తానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ సమర్థించారు. ఆఖరికి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇద్దరు పోటీ పడి అవిశ్వాస తీర్మానం పెట్టిన వాళ్ళు ఈ మధ్య అవిశ్వాస తీర్మానంలో బీజేపీకి అనుకూలంగా ఓటేశారు. మరి జగన్మోహన్ రెడ్డి దేనికి భయపడి ఓటేశారు చెప్పండి? ఇప్పుడు కొడాలి నాని chandrababu నాయుడు అంటున్నాడు, కరెక్ట్, అది నేను కాదని అంటలేను. మరి జగన్మోహన్ రెడ్డి భయమే లేదు కదా, ఎందుకు ఎందుకు మరి మోడీని వ్యతిరేకించలేదు? స్టీల్ ప్లాంట్కు ప్రైవేటీకరిస్తున్నారు కనుక మేము మీకు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉంటామని అన్నారా? పోనీ తటస్థంగా ఉన్నారా? కారణం కనీసం బీజేపీ వైసీపీ ఎంపీలు ఈ ఐదేళ్లలో మోడీ ప్రభుత్వ విధానాలపైన తటస్థంగానైనా ఉన్నారా చెప్పండి. తమకు డైరెక్ట్గా ఓట్లు పోతాయనుకున్న సీఏ లాంటి పార్టీ పైన వ్యతిరేకించవచ్చు, కాదని నేను. కానీ అనేక విషయాల్లో మోడీకి అనుకూలంగానే రెండు పార్టీలు ఉన్నాయి కదా. సో అందువల్ల రెండు పార్టీలు కూడా మరి జైలుకు పోతారన్న భయ అనుమానమే. సో అందువల్ల జరుగుతున్న తతంగమే అది. మోడీ చేతిలో సిబిఐ ఉంది, ఈడీ ఉంది, సో IT ఉంది. రాజకీయ నాయకులు తప్పులు చేయకుండా ఉండరు.
ప్రతి రాజకీయ పార్టీ నాయకులు అది. అందువల్ల కేసీఆర్ భయపడ్డా, మోడీ భయపడ్డా, chandrababu భయపడ్డా ఇదే కారణం, ఇంకే కారణం ఉంటుంది. హేమంత్ సోరెన్ భయప లోపలేసిండ్రు, మనీష్ సిసోడియా లోపలేసిండ్రు. సో మనకు కూడా ఇదే పరిస్థితి రాకుండా ఉండాలన్న భయం ఉంటుంది. ఇంకా వేరే భయం ఉంటుంది. నాగేశ్వర లాంటి ఏ భయం ఉండదు, రవిశంకర్ లాంటి ఏ భయం ఉండదు, ఎందుకంటే మనం ఏం చేయలే కనుక. సో నేను అందువల్ల ఇది క్లారిటీగా మనకు అర్థం కావాల్సింది, కేంద్ర సంస్థల చేతిలో ఉన్నాయి, ఎక్కడ ఏం చేస్తారన్న భయం రెండు పార్టీలకు, ఇద్దరు నాయకులకు. లేకపోతే chandrababu నాయుడు బీజేపీకి ఉన్న బలం ఎంత, బీజేపీ అవసరం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉపయోగించుకుంటారంటే బ్రహ్మాండమైన అవకాశం కదా. సో చూడండి, రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసిన పార్టీ పార్టీ ఈ పార్టీని దొడ్డిదారున chandrababu నాయుడు భుజం మీద ఎక్కి వస్తోంది, ఓడించండి అని అనొచ్చు కదా అనే ధైర్యం ఎందుకు చేయడం లేదు? అందరికీ అదే భయం.
రైట్ సార్, ఇక నమస్తే తెలంగాణ.